అందరికీ నమస్కారం. గుమ్చి కవుర్లకి స్వాగతం. వీరి వీరి గుమ్మడిపండు వీరి పేరేమి? వాసు. చిన్నప్పుడు మా ఇంట్లో వాకిట్లో ఏ వేసంకాలం సాయంత్రమో ఆడుకునేవాళ్ళం. అక్క, అమ్మ, పిన్ని ఎవరో ఒకరు ఒక చేత్తో మన కళ్ళు మూసి మరో చేత్తో మన చెయ్యి పట్టుకుని ఎదురుగున్న వాళ్ళని ముట్టిపిస్తారు, అంటే టచ్ చేయిస్తారు. మనం వాళ్ళని గుర్తించాలి. ఇప్పుడు 50-60 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ ఈ ఆట తెలుస్తుంది. చిన్నప్పుడు వాళ్ళు ఆడుకునే ఉంటారు. ఎందుకు గుర్తొచ్చిందంటే, హాల్లో టీవీలోంచి వస్తున్న వార్తలు విని వంటింట్లోంచే మా ఆవిడ అది ఏ ఛానల్లో చెప్పేస్తోంది, జర్నలిస్ట్ ఎవరో కూడా చెప్పేస్తోంది. ముఖ్యంగా ఎలక్షన్ల సమయంలో మహాసందడిగా ఉంటుంది కదా. సర్వేలు, విశ్లేషణలు, మధ్యలో ఈ ట్రోలర్స్ కితకితలు. ఎలక్షన్ విశ్లేషణ అనగానే నా బోటి నిన్న మొన్నటి కుర్రాళ్ళకి ఒక సీన్ కళ్ళ ముందు కనిపిస్తుంది. 1989 దూరదర్శన్లో ప్రణయ్ రాయ్, వినోద్ దువా నిర్వహించిన లైవ్ ఎన్నికల చర్చ. బహుశా అటువంటి కార్యక్రమం దూరదర్శన్లో మొదటిసారి ప్రసారమైందని అనుకుంటున్నాను. అంతకు ముందే 1988లోనే NDTV, New Delhi television limited ప్రారంభించారు ప్రణయ్ రాయ్, రాధికా రాయ్. అక్కడి నుంచి ఎలక్షన్లు అనగానే ప్రణయ్ రాయ్ టీవీ డిబేట్ల కోసం టీవీ ముందు కూర్చోవడం అలవాటైపోయింది నా బోటి వాళ్ళకి. ఇంగ్లీష్లో ప్రణయ్ రాయ్, హిందీలో వినోద్ దువా మాట్లాడేవారు. అప్పుడు ఇంత శబ్దం అంటే నాయిస్, అరుపులు, కేకలు, విధ్వంసం లేవు. ప్రసార భారతి వాళ్ళ ఆర్కైవ్స్లో వీడియో క్లిప్స్ దొరికితే చూడండి సరదాగా కావాలంటే. లీడింగ్, ట్రైలింగ్ అంటూ ఉత్కంఠ కలిగిస్తూ ఎన్నికల ఫలితాలు టీవీ స్క్రీన్ మీద చూపిస్తూ మధ్యలో రాజకీయ పార్టీల ప్రతినిధులతోని ఇంకా ఇతర జర్నలిస్టులతోని చర్చలు సాగేవి. టీవీ జర్నలిజం లేకపోతే బ్రాడ్కాస్ట్ జర్నలిజం. కానీ ఇప్పుడు వీళ్ళని యాంకర్లు అంటున్నారు. నాకు డౌట్ వచ్చి ఇంగ్లీష్ డిక్షనరీ చూశాను. Journalism, the profession of writing for newspapers and magazines. Journalist, a person whose profession is journalism. Anchor person, a broadcaster usually on TV who is in charge of news broadcast and appears on it to connect one part of the broadcast with the next. ఇవి నేను చదివినవి. అయినా ఇప్పటికీ యాంకర్ జర్నలిస్ట్ ఒకరైనా అంటే నాకు డౌటే. సరే, ఇంకా కాస్త సావకాశంగా వినండి. ఓ కథ, అదే ఓ మీడియా ఆట కథ చెప్తాను.
1990లో భారతదేశంలో శాటిలైట్ టీవీ యుగం ప్రారంభమైంది అని చెప్పొచ్చు. అంతకుముందు 10 ఏళ్ల కిందటే అంతర్జాతీయంగా ప్రారంభమైందనుకోండి. వరుసగా ప్రైవేట్ టీవీ ఛానల్స్ ప్రారంభమయ్యాయి. 1995లో జీటీవీ జీ న్యూస్ ప్రారంభిస్తే దూరదర్శన్లో న్యూస్ స్లాట్స్ ఎన్డీటీవీ నిర్వహించేది. 1998 Star TV NDTV news channel Star News ప్రారంభమైంది. 1999లో టెలివిజన్ 18 TV 18 CNBC ఏషియాతో ఒప్పందం కుదుర్చుకుని సిఎన్బిసి ఇండియా లాంచింగ్కి సన్నద్ధమైంది. ఇంకా ఇక్కడి నుంచి ఈ దేశంలో మీడియా స్పేస్లో అంతర్జాతీయ మీడియా సంస్థల ఆగమనం, రెగ్యులేషన్ల కోసం దేశీయ సంస్థలతో ఒప్పందాలు, ఎక్విజిషన్లు, మెర్జర్లు, కొనుగోళ్లు, ఏ న్యూస్ ఛానల్ చరిత్ర చూసినా ఆక్రమణలు, అతిక్రమణలు మనకు కనిపిస్తాయి. దేశీయ వ్యాపారవేత్తలు మీడియా వ్యాపారంలో పెట్టుబడులు ప్రారంభించారు. వినోద ఛానళ్లను మాత్రమే కాకుండా వార్తా ఛానల్స్ను కూడా సంపాదించి యజమానులయ్యారు. న్యూస్ ఛానల్స్ పబ్లిక్ షేర్లు ప్రకటించడం ప్రారంభమైంది. బాగా సబ్స్క్రైబ్ కూడా అయ్యాయి. ప్రారంభకులు, ప్రమోటర్లు తమ షేర్లను దారుణంగా కోల్పోవడాలు కూడా జరిగాయి. కాకెత్తుకుపోయినట్టు బోల్డన్ని కథలు. ఫౌండర్, ఒకప్పటి ఫౌండర్ ఇప్పుడు ఓనర్ కాని న్యూస్ ఛానల్స్ చాలా ఉన్నాయి. 1998లో ప్రారంభమైన ఎన్డీటీవీ స్టార్ ఇండియా, ఇండియాలో డిస్నీ స్టార్ సంస్థది. ఒకప్పటి Star TV 24/7 news channel 2003 వరకు సాగింది. ఆ తర్వాత ఎన్డీటీవీ పూర్తి స్వతంత్ర న్యూస్ ఛానల్ అయ్యింది. 2004లో పబ్లిక్ ఆఫర్కి కూడా వెళ్ళి విజయవంతంగా సబ్స్క్రైబ్ అయింది కూడా. అయితే 2016లో సిబిఐ, సెబీ నోటీసులు అందుకోవడంతో కష్టాలు ప్రారంభమయ్యాయి ఎన్డీటీవీకి. అంతకు ముందే 2009లో అధిక అప్పుల వడ్డీల వలలో పడి RRPR Radhika Rai Prannoy Roy holding NDTV promoter సంస్థ కన్వర్టబుల్ వారెంట్లను విపిసిఎల్కి జారీ చేసింది. విపిసిఎల్ అంటే Vishnu Pradhan commercial private limited. తీసుకున్న అప్పుకు గాను. మీడియా వ్యాపారంలో బడా కార్పొరేట్లు అప్పటికే పొంచి ఉన్నాయి. 2022లో ఈ విపిసిఎల్ చట్టపరమైన తమ హక్కుని వినియోగించుకుని ఆర్ఆర్పిఆర్ వారెంట్లను మార్చుకుని 26% ఎన్డీటీవీ షేర్లని సొంతం చేసుకుంది. ఇంతకీ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి అంటే ఈ Vishnu Pradhan commercial private limited ఎవరు అంటే ఏఎంజీ మీడియా నెట్వర్క్స్ లిమిటెడ్ తాలూకా పిల్ల సంస్థ. ఈ ఏఎంజీ మీడియా నెట్వర్క్ 2022లోనే ప్రారంభమైందట నిజానికి. దీని పిల్ల సంస్థలు Indo Asian news service, Vishwapradhan commercial private limited, Quintillion Business Media Limited. ఇవి వీటన్నిటికీ పేరెంట్ అదే మాతృ సంస్థ ఎవరు అని చూస్తే Adani group. AMG media network 2022లోనే ఈ VPCL 100% వాటాను కొనేసింది. ఇండైరెక్ట్గా అదానీ గ్రూప్ ఎన్డీటీవీకి పూర్తిగా యజమానిగా తయారైంది. ఇంచుమించుగా 67% షేర్లని పొంది. ఆ విధంగా సంక్రమించిన హక్కుతో ఎన్డీటీవీ బోర్డులో సునీల్ కుమార్, అమన్ కుమార్ సింగ్లని కూర్చోపెట్టారు. వీరిద్దరూ గతంలో బీజేపీకి చెందిన ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన రమణ్ సింగ్ వద్ద పనిచేసిన సివిల్ సర్వెంట్స్. The Hindu పత్రికలో చదివాను నేను. ఇలా ఎన్డీటీవీ కథ అక్కడికి చేరింది. డిసెంబర్ 2023లో ఈ ఏఎంజీ మీడియా నెట్వర్క్ సంస్థ IANS అంటే ఇండో ఏషియన్ న్యూస్ సర్వీస్ను కూడా 50.50% వాటా కొనేసింది. ఇండో ఏషియన్ న్యూస్ సర్వీస్ అంటే భారతదేశంలో ప్రైవేట్ న్యూస్ ఏజెన్సీ. 1986లో గోపాలరాజు అనే ఆయన దీన్ని స్థాపించారు. న్యూస్ ఏజెన్సీలు అంటే న్యూస్ గ్యాదర్ చేసి మీడియా సంస్థలకి డిస్ట్రిబ్యూట్ చేస్తాయన్నమాట. మన దేశంలో ఇలాంటివి ఇంకా ఉన్నాయి. ANI, PTI, UNI ఇలా. యునైటెడ్ కింగ్డమ్లో యూకేకి చెందిన రాయిటర్స్ పేరు వినే ఉంటారు కదా, అది అతి ప్రాచీనమైన న్యూస్ ఏజెన్సీ. ఇక ఇందాకలా ప్రస్తావించిన TV18 పరిస్థితి ఏమిటని చూస్తే CNN TV18, CNBC TV18 మనకు కనిపిస్తాయి. నెట్వర్క్ 18 గ్రూప్ అధీనంలో ఇవి నడుస్తున్నాయి. CNN TV18 యజమానులు TV18, Warner Bros Discovery. CNBC TV18 యజమానులు నెట్వర్క్ 18 మరియు NBC universal. ఈ NBC universal అలాగే వార్నర్ బ్రోస్ డిస్కవరీ ఇవన్నీ మల్టీనేషనల్ సంస్థలు అన్నమాట, పార్ట్నర్స్. ఈ నెట్లో ఈ వలలో వెతుక్కుంటూ ముళ్ళు విప్పుకుంటూ వెళితే TV18కి పిల్ల సంస్థలు Viacom 18, ETV network, more. అవును, రామోజీరావు స్థాపించిన ఈటీవీ. తెలుగు ఛానల్స్ తర్వాత ఈటీవీ ఉత్తరప్రదేశ్, రాజస్థాను, బెంగాలు ఇలా హిందీ ఛానళ్లను ప్రారంభించడం మనకు తెలిసిందే. 2015లో వీటన్నిటినీ నెట్వర్క్ 18 2000 కోట్లకి పైన సొమ్ము పెట్టి కొనేసింది. ఇప్పుడు ఈటీవీ ప్రారంభించిన హిందీ న్యూస్ ఛానల్స్ అన్నీ నెట్వర్క్ 18, వినోద ఛానల్స్ అన్నీ వియాకమ్ 18 నిర్వహిస్తున్నాయి. ఇక CNBC TV18 sister concerns ఏమిటా అని చూస్తే CNBC Awaaz, Colors TV, News 18 India. ఇంతకీ మొత్తం ఈ TV18కి సంబంధించి వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి అని నెట్వర్క్ 18 ఎవరు అని చూస్తే దాని యజమాని రిలయన్స్ ఇండస్ట్రీస్, ముఖేష్ అంబానీ.
ఇక రిపబ్లిక్ టీవీ ఇంకో గట్టిగా వినిపించే న్యూస్ ఛానల్. 2017లో అర్నాబ్ గోస్వామి, రాజీవ్ చంద్రశేఖర్ అనే వాళ్ళు ప్రారంభించారు. ప్రస్తుతం ఈ ఛానల్ యజమానులు Republic Media Network Arnab Goswami మరియు Jupiter Capital. Republic TV Hindi, Bengali, Kannada ఛానళ్లను నిర్వహిస్తోంది. ఇంతకీ ఈ జూపిటర్ క్యాపిటల్ ఎవరు, పేరేమి అని చూస్తే వారు బీజేపీ ప్రభుత్వంలో IT మంత్రి రాజీవ్ చంద్రశేఖర్. ఇక ఏబీపీ న్యూస్ ఇండియాలో మరో ప్రముఖ మీడియా సంస్థ. 1998లోనే స్టార్ న్యూస్ లాంచ్ చేసింది. తర్వాతి కాలంలో బెంగాల్కి చెందిన ఆనంద బజార్ పత్రిక దీన్ని ఎక్వైర్ చేసింది. దీనికి ఒక మాస్టర్ స్ట్రోక్ కథ ఉంది. సరదాగా మాస్టర్ స్ట్రోక్ కథ విందాం. ఈ ఏబీపీ న్యూస్లో మాస్టర్ స్ట్రోక్ అనే ప్రోగ్రాం నిర్వహించేవారు. దానికి మంచి స్పందన కూడా వచ్చిందట. ఇదంతా 2018లో. కానీ ఉన్నట్టుండి ఈ మాస్టర్ స్ట్రోక్ ప్రోగ్రాం ప్రసారం అయ్యే సమయంలోనే సరిగ్గా ఏబీపీ న్యూస్ ఛానల్లో శాటిలైట్ ప్రసారాల్లో టెక్నికల్ అంతరాయాలు వచ్చేవిట. అప్పుడే హఠాత్తుగా బాబా రామ్దేవ్ ఇంకా కాంట్రాక్ట్ సమయం పూర్తి కాకుండానే ఏబీపీ ఛానల్కి తన సంస్థ ద్వారా ఇచ్చిన ప్రకటనల్ని ఇవ్వడం ఆపేశారు. వాటి విలువ కొన్ని కోట్లే, అంటే 50 కోట్లకు మించి ఉంటేదిట. బీజేపీ అధికార ప్రతినిధులు కూడా ఈ ఛానల్ స్క్రీన్ మీద కనపడడానికి ఇష్టపడలేదు, మానేశారు. అలాగే అదే సమయంలో బ్రాడ్కాస్టింగ్ మంత్రిత్వ శాఖ న్యూస్ ఛానళ్లు పాటించాల్సిన కొన్ని మార్గదర్శక సూత్రాలను రూపొందించి పిఎంఓకి అప్రూవల్కి పంపించింది. పిఎంఓ వాటిని అప్రూవ్ చేసి న్యూస్ ఛానల్స్కి ఇంటర్న్ పంపించారు. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి నాటకీయంగా చకచకా జరిగిపోయాయి. ఇంతకీ అప్పటికి ఇండియాలో హిందీ ఛానల్స్లో 6వ స్థానంలో ఉన్న ఏబీపీ మీద ఇంత కేంద్రీకరణ ఎందుకు అని the wire పత్రిక 10 ఆగస్టు 2018లో ఒక స్టోరీ ప్రచురించింది. వీరి వీరి గుమ్మడిపండు వీరి పేరేమే అని ఒక్కసారి చూస్తే పుణ్యప్రసూన్ బాజ్పేయి పేరు కనబడింది. మాస్టర్ స్ట్రోక్ ప్రోగ్రాం నిర్వహించే జర్నలిస్ట్. టచ్ చేస్తే ఆయనే తన కథ చెప్పారు. తేదీ 6/8/2018 ది వైర్లో ఈ కథ కూడా ప్రచురించారు. బాజ్పేయి గారు ఇలా చెప్పారు. 14/7/2018న ఏబీపీ ప్రొపరేటర్ తన్ని పిలిచి మీ ప్రోగ్రాంలో ప్రధాని పేరు ప్రస్తావించడం ఆపలేరా అని అడిగారట సున్నితంగానే. ప్రభుత్వం అంటే ప్రధాని మాత్రమేనా అని కూడా వ్యాఖ్యానించారట. గత 4 ఏళ్లలో 106 ప్రభుత్వ స్కీములు ప్రకటిస్తే అన్ని శాఖలతో సంబంధం లేకుండానే ప్రధానే కదా వాటన్నిటినీ ప్రకటించారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించి యువకులకు ట్రైనింగ్ లెక్కలు ప్రధాని చెప్తున్నారు. వాటికి గ్రౌండ్ రియాలిటీకి వ్యత్యాసం చాలా కనబడింది.
వాటినే ప్రధాని అన్నవాటినే, చేసిన వాటినే నేను ప్రస్తావిస్తున్నాను కాబట్టి ప్రధాని పేరు తీసుకుంటున్నాను అని వాజ్పేయి గారు వాదించారట. కట్ చేస్తే పుణ్యప్రసూన్ బాజ్పేయి ఆ ఛానల్ నుండి రాజీనామా చేసి ఆగస్టు 2018లో వెళ్ళిపోవాల్సి వచ్చింది. మాయాబజార్ సినిమాలో శ్రీకృష్ణుడి మాయావేషం, ద్వారకలో ముసలివాడి పాట, అది నేనే ఇది నేనే ఇటు నేనే అటు నేనే అన్నట్టుగా ఉంది కదా. మా చిన్నప్పుడు 1975-77 ప్రాంతాల్లో ఎమర్జెన్సీ కాలం. అప్పట్లో నాకు తెలిసిన ఒకే ఒక English journalist Arun Shourie, Indian ఎక్స్ప్రెస్లో అనుకుంటాను పనిచేసేవారు. మేము హీరోగా చూసేవాళ్ళం. 2018లోనే అప్పటికే ప్రారంభమైన మీడియాపై నియంత్రణ మీద స్పందిస్తూ Arun Shourie, today there is no remorse. In Indira Gandhi's case, I feel in spite of the fact that she put 1,75,000 people in jail, there was a sense of limit. Isse aage nahi jana hai, not beyond this point. But today there is no sense of limit. 2019 ఎన్నికల ముందు కొన్ని ప్రత్యేకమైన వ్యాఖ్యలు కూడా అరుణ్ శౌరి గారు చేశారు. ఈ అరుణ్ శౌరి గారు జర్నలిస్టే కాదు, వాజ్పేయి ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. మీడియా ఛానల్స్ అంటే ఇన్ఫోటైన్మెంట్, ఇన్ఫర్మేషన్, ఎంటర్టైన్మెంట్, సెన్సేషన్ వార్తల ప్రసారం, లేకపోతే సాధారణ వార్తలను సెన్సేషన్ చేయడం, ఇది మనకి తెలిసింది, సాధారణంగా జరుగుతున్నది. ఇప్పుడు మీడియాకి తోడు యూట్యూబ్ ఛానల్స్ కూడా వచ్చాయి. వీటి వెనుక ప్రతి రాజకీయ పార్టీకి IT cells ఉన్నాయి. వీటన్నిటిలోని ఉద్యోగ కల్పన ఎంతవరకు జరుగుతోందో తెలియదు కానీ ఉద్రేకపూరితమైన లేకపోతే ఉద్దేశపూరితమైన వార్తల కల్పన మాత్రం బాగా జరుగుతోందనిపిస్తోంది నాకు. మనం ఇందాకలా అనుకున్నట్టు కేవలం వార్తలు సెన్సేషన్, ఇన్ఫోటైన్మెంట్ కాకుండా అంతకు మించి ఏదో ప్రచారం జరుగుతోంది, ప్రసారం జరుగుతోంది, ఏదో ప్రయత్నం జరుగుతోంది. అందుకే ఇప్పుడు చాలా ఛానళ్ళు ప్రకటనలపై ఆధారపడకుండా తమని సబ్స్క్రైబ్ చేయమని, డబ్బులు చెల్లించి తమతో జాయిన్ కమ్మని చెప్తున్నారు. స్వతంత్ర జర్నలిస్టులు వీటిని నడుపుతున్నారు. మనం మాత్రం ఎక్కడికక్కడ ఫ్యాక్ట్ చెక్ చేసుకుంటూ మనకంటూ ఒక విశ్లేషణ చేసుకోవాలి. కళ్ళు మూసుకొని కాకుండా పూర్తిగా కళ్ళు తెరుచుకొని ఎవరెవరు ఏమిటో, వీరి వీరి గుమ్మడి పండు ఆటలో కళ్ళు మూసుకొని ఆడతాం కదా, అట్లా కాదు. పెద్ద అయ్యాం కదా మనం, ఇప్పుడు బుద్ధిజీవులం కదా. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమని వేరెవరో మన కళ్ళు మూసి తమ చేత్తో ఆడించే ఆటలో చిన్నప్పట్లా కూర్చోకుండా మన సొంత నిర్ధారణ మనం చేసుకోవాలి, పూర్తిగా కళ్ళు తెరిచి. Thank you.